నాన్న మీరు గుర్తుపెట్టుకోండి, ఒక పాటలో మనం పాడుకున్నాం. అది ఎప్పుడు చాలా 30 ఏళ్ళ నుంచి, పచ్చని బంజరు భూములు మనవే,
పచ్చని బంగారు భూములు మనవే,
పచ్చని పైరులు నేలలు మనవే,
పచ్చని పైరులు నేలలు మనవే.
ఇలా ఆ పాటలో మనం ఈ భూమి ఎంత గొప్పది అంటూ మనం ఈ భూమికి మనం ఎలా రుణం తీర్చుకోవాలి.
మాధవిపల్లి అండి.
అది పెళ్ళి
ఎక్కడైనా ఒక పోస్టర్ అది చూపించండి.
మాస్టర్ పోస్టర్ ఉందండి. ఇలా మార్చడం మన సాధ్యం అవ్వాలి మరి. ప్రతి చోట
అవుతాయి. మన లోపల నిబద్ధత ఉండాలి, మన లోపల నిజాయితీ ఉండాలి.
గట్టి సంకల్పం కూడా ఉండాలి గురూజీ మీలాగా.
అంటే ఆ రెండు ఉంటే అది వస్తుంది.
ఆ,
అర్థమైందా? నేను ఇవాళ పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, పొద్దున్న రెస్ట్ లేదు, నిన్న రెస్ట్ లేదు అని లెక్కలేసాను. రెస్ట్ ఎక్కడ ఇచ్చారు?
లెక్కలు తారుమారైనాయి గురూజీ.
తారుమారు అయిపోయినాయి, మీరే లేట్ చేసేసారు.
ఆ,
అంటే మనం ఎవరిని నొప్పించలేం కదా నాన్న.
మా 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 మరి మా మామగారు ఒకటి
మీకు ఏమన్నా తెలియజేద్దామంటే ఇబ్బంది అవుతుంది.
అక్కడికి నేను ధైర్యం చేద్దామని చెప్తున్నాను దగ్గర దగ్గరికి.
ఆ, నేను మీ దగ్గరికి వచ్చి చెప్తున్నానుగా. గురువు గారు ఏమో రెస్ట్ అన్నారు, ఇక్కడేమో బెస్ట్ అయిపోయింది.
గురువుగారు.
ఉమ్.
నాన్న.